గత YCP ప్రభుత్వంలో రేషన్ మాఫియా ద్వారా వేల కోట్లు బొక్కేసిన వారు దానికి రాజకీయ ముసుగు తొడుగుతున్నారని సీఎం చంద్రబాబు అన్నారు. అలాంటి వారు తన వద్దకు వచ్చే ప్రయత్నం చేశారన్న సీఎం వారి ఆటలు సాగనివ్వనన్నారు. వారికి శిక్ష తప్పదని తేల్చి చెప్పారు. జూన్ ఒకటి నుంచి పాత విధానంలో రేషన్ పంపిణీ ఉంటుందన్న సీఎం వృద్ధులు, దివ్యాంగులకు డోర్ డెలివరీ చేస్తామన్నారు. రేషన్ వద్దనుకుంటే డీబీటీ ద్వారా నగదు ఇస్తామన్నారు. అధికారులు సైతం మరింత చురుగ్గా, వేగంగా వ్యవహరించాలన్న చంద్రబాబు లేకపోతే జూన్ పన్నెండు నుంచి తానే గేరు మారుస్తానని స్పష్టం చేశారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా చెయ్యేరులో సామాజిక పింఛన్ల పంపిణీలో పాల్గొన్న సీఎం చంద్రబాబు గ్రామంలోని లబ్ధిదారులకు స్వయంగా పింఛన్లు అందించారు. ఆ తర్వాత నిర్వహించిన ప్రజా వేదిక సభలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. తమ ప్రభుత్వం పేదల కోసమే పనిచేస్తుందన్న చంద్రబాబు పేదవాడికి సాయం చేస్తే వస్తే సంతోషం మరెక్కడా రాదన్నారు. అందుకే ప్రతి నెల మొదటి తేదీన పేదల సేవలో కార్యక్రమంలో పాల్గొంటున్నట్లు తెలిపారు. దేశంలో ఏ ప్రభుత్వమూ AP ఇచ్చిన స్థాయిలో పింఛన్లు ఇవ్వడం లేదన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలోపు పేదరికాన్ని బాగా తగ్గించేందుకు కృషి చేస్తామని చెప్పారు. ఆర్థిక అసమానతలు తగ్గించేందుకు సైతం ప్రయత్నాలు చేస్తామని తెలిపారు. సమాజంలో కొందరు మతాలు, కులాల మధ్య విద్వేషాలు రగిల్చి రాజకీయం చేయాలని చూస్తున్నారన్న సీఎం అలాంటి వారికి శిక్ష తప్పదని స్పష్టం చేశారు.
ఒక పాస్టర్ సహజంగా మరణించి దాన్ని కావాలని ఎవరో చంపారని చెప్పి పెట్టారు. ఎవడైనా సరే తప్పు చేస్తే తప్పు చేసిన వాళ్ళ పట్ల నేను చండ శాసనుడుగా ఉంటాను తప్ప ఎక్కడా వదిలిపెట్టను. అదే సమయంలో రాజకీయం చేసి తప్పుడు ఆరోపణలు చేసి బురదజల్లే కార్యక్రమం చేస్తే మాత్రం నేను అంత ఈజీగా వదిలిపెట్టను. నేను అందరికీ ఒకటే చెప్తున్నా, డేగ కన్ను నాది, ఎవడూ తప్పించుకోలేడు. నేను అన్ని టెక్నాలజీ పెట్టేశా, తోక తిప్పితే విప్పావో కట్ అయిపోతుంది. తప్పు చేసిన వాడికి మాత్రం శిక్ష తప్పదని మరొక్కసారి హామీ ఇస్తున్నా.
జూన్ ఒకటి నుంచి పాత విధానంలో దుకాణాల వద్దే రేషన్ పంపిణీ చేస్తామన్న సీఎం సరుకులు అవసరం లేని వారికి డీబీటీ ద్వారా నగదు పంపిణీ చేస్తామన్నారు.
ఈ నెల ఫస్ట్ నుంచి దుకాణాల ద్వారానే మీకు రేషన్ ఇప్పించే బాధ్యత నాదని హామీ ఇస్తున్నా. దీనివల్ల మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. రేపటి నుంచి మీరు ఫ్రీగా ఉన్నప్పుడు వెళ్ళి తెచ్చుకుంటారు. ఎవరైతే తెచ్చుకోలేని వాళ్ళు ఉంటారో వాళ్ళ ఇండ్లకు మాత్రం నేరుగా డోర్ డెలివరీ ఇప్పించే విధానాన్ని కూడా ఏర్పాటు చేశాం. దివ్యాంగులు ఉంటారు, మీ ఇంటికి వస్తుంది. వృద్ధులు ఉంటారు, మీ ఇంటికి వస్తుంది. అవసరమైతే మా వాళ్ళకు రైస్ వద్దనుకుంటే నేను వాళ్ళకి కావాలి డబ్బులే కావాలని డీబీటీ కింద వేస్తా, మీ అకౌంట్లో వేస్తా. ఆ దుకాణంలో మీకు నచ్చిన నిత్యావసర వస్తువులు మీరు కొనుక్కోవచ్చు.
గత ప్రభుత్వంలో ఇంటింటికి రేషన్ పంపిణీ పేరుతో మాఫియా వేల కోట్లు దోచేశారన్న సీఎం అలాంటి ఆర్థిక నేరస్తుల ఆటలు సాగనివ్వనని తేల్చి చెప్పారు.
పేరు డోర్ డెలివరీ వాహనాలు. ఈ వాహనాల్లో బియ్యం తీసుకుపోవడం, రోడ్డు మీదనే ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళా బియ్యం తీసుకొని నేరుగా కాకినాడ పోర్టుకు వస్తుంది. ఈ దుర్మార్గులు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే మాఫియా తయారైపోయారు. రాజకీయ నాయకులు కొనే పరిస్థితికి వచ్చారు, ఆఫీసర్లు కొనే పరిస్థితికి వచ్చారు, మాఫియాలుగా తయారైపోయారు. నేను ఒకటే చెప్తున్నా, నాకు అన్ని తెలుసుకుని చెప్పడంలో ఇక్కడ వాళ్ళ కొవ్వు ఎంత ఉందంటే నా దగ్గర కూడా వచ్చే పరిస్థితికి వస్తున్నారు. కాబట్టి వార్నింగ్ ఇస్తున్నా, మాఫియాలు జాగ్రత్తగా ఉండండి, ఎవ్వడు మిమ్మల్ని కాపాడలేడు. అంటే ఈ రాష్ట్రానికి ఒక నేర చరిత్రలో వచ్చేసి ఏం చేస్తున్నారంటే నేరాలు ఘోరాలు చేసి దానికి ముసుగు రాజకీయం, ఆర్థిక ఉగ్రవాదులు వీళ్ళంతా. వీళ్ళు సమాజాన్ని అతలాకుతలం చేయాలనుకుంటున్నారు. వీళ్ళ ఆటలు సాగనీయకుండా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ,
కొందరు అధికారులు ఇంకా గాడిన పడలేదన్న సీఎం ఇంకా మారకపోతే జూన్ పన్నెండు నుంచి తానే గేర్ మారుస్తానని స్పష్టం చేశారు.
లెక్కలు ఇచ్చినప్పుడు మీ ఆఫీసర్లు అందరూ కూడా కరెక్ట్గా ఉండాలి. మీరు ఎక్కడ తప్పులుంటే అక్కడ నా కళ్ళు పడతాయి. నేను I very clear on that. భవిష్యత్తులో తరో ఎక్సర్సైజ్ చేసుకొని ఉంటేనే మీరు నన్ను ఫేస్ చేయగలుగుతారు. మీరు వీక్గా ఉంటే మాత్రం నేను ఇంతవరకు అటు ఇటు ఉన్నాను, కానీ ఇంకా పన్నెండో తారీఖు నుంచి గేర్ మారుస్తున్నా. Everybody has to perform. లేకపోతే చాలా క్లియర్గా చెప్తున్నా, మీరు కరిగా సరిగా చేయకపోతే మాత్రం మీ వల్ల మిమ్మల్ని నమ్ముకున్న ప్రజలకు అన్యాయం జరుగుతుంది. ప్రజలకు అన్యాయం జరగడానికి వీలు లేదు. నేను మాత్రం ఆమోదించను.
పీ ఫోర్ కార్యక్రమం ద్వారా గ్రామంలో నూట నలభై ఒక్క బంగారు కుటుంబాలను అన్ని విధాలుగా పైకి తీసుకొచ్చే బాధ్యతను తొమ్మిది మంది మార్గదర్శులకు చంద్రబాబు అప్పగించారు.